వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి ప్రసాదాల కల్తీని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. నెయ్యిని కల్తీ చేసి క్షమించరాని నేరం చేశారని కేంద్ర మంత్రులు మండిపడ్డారు. హిందువుల మనోభావాలను దెబ్బతీశారని విమర్శించారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జగన్ ప్రభుత్వ పాలనలో తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వులు కలిపినట్లు ల్యాబ్ పరిశోధనలో తేలడంపై కేంద్ర మంత్రులు ఆందోళన వ్యక్తం చేశారు. లడ్డూ వ్యవహారంపై సీఎం చంద్రబాబుతో మాట్లాడి పూర్తి నివేదిక కోరినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా తెలిపారు. ఈ విషయాన్ని కేంద్రం పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. సోషల్ మీడియా ద్వారా ఈ విషయం తమకు తెలిసిందన్నారు. రాష్ట్ర అధికారులతో మాట్లాడి నివేదికలను క్షుణ్ణంగా పరిశీలిస్తామని వివరించారు.
आज ही मैंने चंद्रबाबू नायडू जी से, जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. जो भी कानून के दायरे में और जो भी हमारी नियमावली Food Safety Standards Authority of India के तहत आती है उसके तहत हम इस पर कार्रवाई करेंगे।
తిరుమల లడ్డూ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి డిమాండ్ చేశారు. దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
This is a very serious issue concerning all because इसमें ज्यादा लोगों का श्रद्धा है, तो इसीलिए जो प्रेजेंट आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री जी ने जो बोला है ये बहुत ही गंभीर मामला है, तो इसीलिए इसका पूरा डिटेल्ड इंक्वायरी होना चाहिए।
हो जाएगा, हो जाएगा लक्ष्मी जी, हो जाएगा।
डिटेल इंक्वायरी के बाद में जो भी गलती किया है उनको जरूर सजा मिलना।
లడ్డూ కల్తీ అంశం హిందువుల మనోభావాలను కలిచివేస్తోందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. తిరుమలలో అన్యమత ప్రచారం జరుగుతున్నా గతంలో పట్టించుకోలేదని ఆరోపించారు. హిందూ ధర్మంపై దాడికి భారీ కుట్ర జరిగినట్లే భావిస్తున్నట్లు అభిప్రాయపడ్డారు. అన్యమతస్థులకు టీటీడీ పగ్గాలు అప్పగించడం వల్లే ఈ దుస్థితి తలెత్తిందని విమర్శించారు. సీబీఐతో విచారణ జరిపిస్తే వాస్తవాలు నిగ్గు తేలుతాయన్నారు. హిందువులు కాని వారిని గతంలో బోర్డు చైర్మన్గా ఎలా నియమించారని మరో కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ప్రశ్నించారు. తిరుమల కాటేజీల్లో శ్రీవారి ఫోటోలు తొలగించాలని జగన్ అండ్ కో చూసిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. సప్తగిరులపై హిందూయేతర గుర్తులు ఏర్పాటు చేయాలని చూశారని ఆరోపించారు.